Welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గులాబ్ జామ్ అండి. ఒక ప్యాకెట్ MTR Gulab Jamun మిక్స్తో చాలా గులాబ్ జాములు అయితే వస్తాయండి. చూసారు కదా, ఎంతో జ్యూసీగా, సాఫ్ట్గా, స్వీట్గా చాలా బాగుంటాయి. దానికోసం ముందుగా ప్రిపరేషన్ చూసేద్దాం. ఒక గిన్నెలో ఒక ప్యాకెట్ వరకు MTR Gulab Jamun మిక్స్ తీసుకున్నాను. దాంట్లోనే టఫ్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ ప్లేస్లో పాలు కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా డఫ్ మొత్తాన్ని ఇలా కలుపుకున్నాక పిండిని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపే పాకం కోసం ఒక గిన్నెలో అయితే కొద్దిగా పంచదార, అంటే ఒక కప్పు వరకు పంచదార వేసుకున్నాను. నాలుగు కప్పుల వరకు నీళ్ళు అయితే వేసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి పాకం ప్రిపేర్ చేసేసుకుందాము. ఆ వాటర్లోనే కొద్దిగా యాలకులు, అలాగే నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది, కుంకుమ పువ్వు కూడా వేసుకున్నానండి. మరిగేలోపు మనమైతే ఉండలు రెడీ చేసేసుకుందామండి. ఇలా కొద్దిగా నూనె తీసుకుని ఇలా ఒకసారి చిన్న చిన్న ఉండలుగా అయితే చేసేసుకుందాము. చూసారు కదా, అన్ని ఉండలు అయితే అయిపోయినాయి అండి. పాకం కూడా ప్రిపేర్ అయిపోయింది. దీనికి ఏం తీగ పాకం అయ్యే అవసరం లేదండి, పాకం మరిగితే చాలు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసానండి డీప్ ఫ్రై కోసం. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే బాగా మరిగిపోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా బాల్స్ని స్ప్రెడ్ చేసేటట్టు బాగా వేయించుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుని పాకంలో వేసేసుకోనండి. ఇదే ప్రాసెస్ని రిపీటెడ్గా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.